శ్రీమద్ రామాయణము మహాగ్రంథం, ఆదికావ్యము, సర్వశాస్త్ర సంగ్రహమైనటువంటిది రామాయణం. ఒక విజ్ఞాన సర్వస్వం. రాజనీతి కూడా చాలా గొప్పగా వివరించబడింది. ఆ రోజుల్లో రాజ్య పరిపాలన అనేటువంటిది ఏ విధంగా ఉంటుందో రామచంద్రుడి యొక్క మాటల్లో మనం చూస్తాం. ఏ సందర్భం ఎప్పుడు సన్నివేశము అంటే, రామచంద్రుడు సీతా లక్ష్మణ సమేతుడై చిత్రకూట పర్వతం మీద విడిది చేస్తూ ఉండేటప్పుడు తమ్ముడైనటువంటి భరతుడు రామచంద్రుణ్ణి తిరిగి రాజ్యానికి తీసుకు తీసుకురావాలి, రామచంద్రుణ్ణి తిరిగి రాజ్యానికి తీసుకురావాలి అని పట్టుబట్టి అయోధ్యలో ఉండే ప్రజలు, పురోహితులు, మహర్షులు, చివరికి ముగ్గురు తల్లులతో సహా సమస్తమైనటువంటి రాజలాంఛనాలతో ఆయన విచ్చేస్తూ ఉంటాడు. భరద్వాజ మహర్షి సూచన మేరకు ఆయన మొత్తానికి చిత్రకూటానికి చేరుకుని రామచంద్రుడిని పరిపరి విధాలా వేడుకుంటాడు. ముందుగా కన్నీటి పర్యంతమైనాడు భరతుడు. చాలా ఉత్తమోత్తమమైనటువంటి పాత్ర భరతుడు. ఆ భ్రాతృ వాత్సల్యము అనేటువంటిది, సోదర ప్రేమ అనేటువంటిది ఎంత గొప్పగా ఉంటుందో రామాయణంలో మనం చెప్పలేము. అప్పుడు భరత, రాజ్యాన్ని ఏ విధంగా పరిపాలిస్తూ ఉన్నావు అని చెప్పి కచ్చిత్ సర్గ అని చెప్పి అంటారు ayodhyakanda లో. ఇది నూరవ సర్గ, చాలా ప్రధానమైనటువంటిది. రాజ్యం ఎలా పరిపాలించాలి, ఎటువంటి వాళ్ళని మంత్రులుగా నియమించాలి, ఎటువంటి వారితో మంత్రాంగం జరపాలి, విదేశాలకు రాయబారుల్ని ఎటువంటి వాళ్ళని పంపించాలి అంటే ఫారిన్ అంబాసిడర్స్ అన్నమాట. ఇటువంటివన్నీ కూడా చాలా గొప్పగా రాముడు ప్రశ్నిస్తాడు. అంటే ఆ రోజుల్లో ఇప్పుడు మనం ఇవన్నీ పరిపాలనలో ఉన్నాయి మనందరికీ తెలుసు. కానీ రాముడు దశరథ మహారాజు రాజ్యం చేసేటువంటి కాలం నుంచి ఇటువంటి పరిపాలనా విధానమే ఉన్నది అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. ఈ కచ్చిత్ సర్గ గనక చదివితే పరమాద్భుతంగా ఆ రోజుల్లో ఈ రాజ్య నిర్వహణ, రాజ్య పరిపాలన అనేటువంటిది ఎంత గొప్పగా ఉన్నది, రాజనీతి ఏ విధంగా ఉన్నది అనేటువంటిది మనకు అర్థమవుతుంది. ఉదాహరణకి కొన్ని శ్లోకాలు చూడండి. భరత, నీవు రాజ్యం చేసేటప్పుడు తల్లిదండ్రులని, విద్వాంసులని, శాస్త్రజ్ఞులని వీళ్ళందరినీ కూడా చక్కగా సమాదరిస్తున్నావు కదా, వైద్యులను పోషిస్తూ ఉన్నావు కదా అని చెప్పి అడుగుతూ ఉన్నాడు చూడండి. కచ్చిత్ దేవాన్ పితృన్ మాతృః గురూన్ పితృ సమానపి వృద్ధాంశ్చ తాత వైద్యాంశ్చ బ్రాహ్మణాంశ్చ అభిమన్యసే. వీళ్ళందరినీ కూడా నువ్వు చక్కగా గౌరవ ఆదరాలతో చూస్తూ ఉన్నావు కదా అని చెప్పి అంటూ, కచ్చిద్ ఆత్మసమాహ శూరాః శృతవంతో జితేంద్రియాః కులీనః ఇంగిత ఇంగితజ్ఞాశ్చ కృతాస్తే తాత మంత్రిణః. మంత్రుల్ని ఎటువంటి వాళ్ళని పెట్టుకోవాలి అంటే మనకు నచ్చినటువంటి వాళ్ళని మంత్రులుగా పెట్టుకోవటం కాదు, చాలా గొప్ప విద్వాంసులైనటువంటి వాళ్ళనే మంత్రులుగా పెట్టుకోవాలట. కచ్చిద్ ఆత్మసమాహ శూరాః శృతవంతో జితేంద్రియాః.
కులీనః చాలా ఉత్తమ వంశంలో జన్మించినటువంటి వాడు, అన్ని శాస్త్రాలు తెలిసినటువంటి వాడు, శృతవంతో అంటే సమస్త శాస్త్రాలన్నీ కూడా చదివినటువంటి వాడు, జితేంద్రియ ఇంద్రియ లోలత్వం లేనటువంటి వాడు. ఇంద్రియ లోలత్వం ఉన్నట్టే కోటాను కోట్ల రూపాయలు సంపాదించుకోవటమే అనమాట. ఇటువంటి పనులేవి కూడా చెయ్యనటువంటి వాడు. అందుకని ఇంద్రియ నిగ్రహము అని చెప్పని ఇక్కడ అంటూ ఉన్నారు. కులీనశ్చ ఇంగితజ్ఞాశ్చ. ఇంగితజ్ఞత అంటే ఏంటి ఇక్కడ? రాజు యొక్క మనసు ఎరిగి ప్రవర్తించటం. ఇటువంటి వాళ్ళని మంత్రులుగా నియమించుకున్నావా అని చెప్పి అడుగుతూ ఉన్నాడు రామచంద్రుడు. అదీ కాక చర్చించినటువంటి విషయాలు, మంత్రులతో చర్చించినటువంటి విషయాలు గోప్యంగా ఉంచుతున్నావా లేదా? ముఖ్యమైనటువంటి వాళ్ళే ఇక్కడ మంత్రులుగా ఉంటారు. అంటే వీళ్ళు క్యాబినెట్ మినిస్టర్స్ అన్నమాట. ముందుగానే చర్చించినటువంటి, రాజుతో చర్చించినటువంటి విషయాలు ఎప్పుడు కూడా బయటికి పొక్కకూడదు. ఆ విషయం చెప్తూ ఉన్నారండి. మంత్రో విజయమూలం హి రాజ్ఞాం భవతి రాఘవ సుసంవృతో మంత్రధరై అమాత్యై శాస్త్రకోవిదై. మంత్రమూలం రాజ్యం. మంత్రమూలం అంటే ఏంటి ఇక్కడ? మంత్రాంగం నెరపటం. రహస్యమైనటువంటి సమావేశాలు జరిగినప్పుడు సుసంవృతో మంత్రధరై అమాత్యై శాస్త్రకోవిదై, రాజుల యొక్క విజయానికి వాళ్ళు అనుసరించేటువంటి రాజ్య పరిపాలనా పద్ధతులే ఎప్పుడు కూడా మూలము. ముఖ్యమైనటువంటి మంత్రులతో సమాలోచనలు జరిపినప్పుడు అటువంటి విషయాలు ఎప్పుడు కూడా ముందుగా బయటికి రాకూడదు. అందులో శత్రురాజులకి అసలు చేరకూడదట. ఆ విషయాన్ని ఇక్కడ చెప్తూ ఉన్నారండి. నీవు మంత్రాంగం చేసినప్పుడు, ఆలోచనలు చేసినప్పుడు రాజ్యం దాటి శత్రురాజులకి ఇటువంటి విషయాలన్నీ కూడా తెలియటం లేదు కదా అని చెప్పి ఈ మంత్రులు ఏ విధంగా ప్రవర్తించాలి, ఎంత జితేంద్రులై ఉండాలి, ఎంత శాస్త్రకోవిదులై ఉండాలి, ఎంత ధర్మబద్ధులై ఉండాలి, ఇంకా చాలా శ్లోకాలు ఉన్నాయి. ఇటువంటివన్నీ కూడా మంత్రులకు ఉండేటువంటి లక్షణాలు రామచంద్రుడు ఇక్కడ వివరిస్తూ ఉన్నాడనమాట. అంటే మనకు నచ్చిన వాళ్ళని, మనకిష్టమైనటువంటి వాళ్ళని మంత్రులుగా నియమించుకోవటం కాదు, అన్నీ తెలిసినటువంటి వాళ్ళుగా ఉండాలి. అవసరమైతే రాజుగారికి సలహాలు, సంప్రదింపులు, సూచనలు ఇచ్చేటువంటి వాళ్ళే ఇక్కడ మంత్రులుగా ఉంటారు. అందుకనే వాళ్ళని ఇక్కడ చాలా చాలా ప్రధానం అన్నమాట రాజ్య పరిపాలనలో. కొద్దిగా పెట్టుబడి పెట్టి అధికమైనటువంటి లాభాలు తెచ్చేటువంటి పథకాలు నీవు అమలు చేస్తున్నావా అని చెప్పని అంటూ ఉన్నారు. ఎంత గొప్ప విషయం అండి ఇది. కచ్చిదర్థం వినిశ్చిత్య లఘుమూలం మహోదయం క్షిప్రమారభసే కర్తుం నదీర్ఘయసి రాఘవ.
ఆర్థికంగా స్వల్ప పెట్టుబడే ఉండాలి. అయితే అవి దీర్ఘకాలంలో ఎక్కువ లాభాలు సంపాదించి పెట్టేటువంటి పథకాలు ఉండాలన్నమాట. ఇటువంటి పరిపాలన నీవు చేస్తున్నావా లేదా అని చెప్పంటూ ఇటువంటి కార్యక్రమాలు ఆలస్యం చేయకుండా చాలా తొందరగా శీఘ్రంగా మొదలుపెట్టాలట. అంటే ప్రజోపయోగకరమైనటువంటి కార్యక్రమాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా విలంబన అనేటువంటిది ఉండకూడదు. ఆలస్యం చేయకుండా వెంటనే మొదలు పెట్టాలి. తద్వారా కోశాగారం నిండుతుంది, ఆ ధన సంపత్తి చేకూరుతుంది. రహస్యమైనటువంటి ఆలోచనలు ముందే ప్రజలందరికీ కానీ మిగిలినటువంటి వాళ్ళందరికీ కానీ తెలియకూడదు. చాలా శీల సంపన్నులైనటువంటి వాళ్ళు మంత్రులుగా ఉండాలి, చదువుకున్నటువంటి వాళ్ళు మంత్రులుగా ఉండాలి అని చెప్పి ఇంతవరకు ఇంకా ఈ విధంగా మంత్రుల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉండాలి, రహస్య సమాలోచనలు ఏ విధంగా చేయాలి రాజు అని చెప్పి రామచంద్రుడు భరతుణ్ణి అడుగుతూ ఉన్నాడండి. ఇవన్నీ కూడా నువ్వు చేస్తూ ఉన్నావా లేదా, అమలు చేస్తూ ఉన్నావా లేదా అంటే తమ తాత తండ్రుల నుంచి కూడా ఇదే విధానం అమల్లో ఉన్నది ఆ రోజుల్లో ఇక్ష్వాకు వంశంలో. అందుకని రామచంద్రుడు ఈ విధంగా భరతుడిని ప్రశ్నిస్తూ ఉన్నాడు. అద్భుతమైనటువంటి సర్గ. తర్వాత ఇంకా మిగిలినటువంటి విషయాలు కూడా చాలా ఉన్నాయి. మరొక భాగంలో వాటిని గురించి తెలుసుకుందాం రామానుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.